హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం సజ్జ వడలు ప్రిపేర్ చేసుకున్నాం. చూడండి, ప్రతి ఒక్కటి కూడా బాగా పొంగుతూ బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను చూపించిన ఈ ప్రాసెస్లో చేయండి, మీరు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పాకం ఏమి లేకుండా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మేమేమైనా ఏమంటే లాక్డౌన్ అప్పుడు పని లేకుండా ఉంటారు కదా, అప్పుడు ఒక ఆవిడ చేస్తుంటే తీసుకొని తినేవాళ్ళం, భలే బాగా అనిపించింది. ఇంకా బాగా నచ్చి ఇంకా నేనే ట్రై చేసి ఇంకా నేర్చుకున్నాను అనమాట. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా బెల్లం ఇలా దంచేసుకొని కొంచెం వాటర్ వేసుకొని, అవి బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏం అవసరం లేదు. నా దగ్గర సాల్ట్ లేదు అందుకని చెప్పేసి నేను రాళ్ళ ఉప్పు ఆ వాటర్లోనే వేసుకున్నా. మీ సాల్ట్ ఉంటే ఈ పిండిలో వేసి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం వాటర్ని ఏంటంటే కొంచెం కొంచెంగా వేసుకుంటూ, ఆ నీళ్ళు వేడిగా ఉంటాయండి, ఫస్ట్ గరిటతో కలుపుకోండి. కలిపేసుకున్నాక మళ్ళీ చేత్తో ఇలా బాగా నొక్కు పెట్టుకుంటూ ఇలా కలపండి బాగా. చూడండి, ఇలా బాగా నొక్కండి, లేకపోతే నొక్కకుండా అలా కలిపేస్తే నూనెలో వేస్తే విడిపోతుంది. నేను ఇక్కడ చూపించిన విధంగా ఇలా నొక్కుతూ కలపండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలాగా వడలాగా ఒత్తుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. మీకు మధ్యలో డ్రై అయిపోతే ఏంటంటే మామూలు చల్ల వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం తడుపుకుంటే బాగా సరిపోతుందండి. ఇప్పుడు ఒక కవర్ తీసేసుకొని ఇలాగా మనము ఇలా వడల్లాగా ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. చూసా చూడండి ఎలా బాగా పొంగుతూ ఉంటుందో చూసారా, ఆయిల్లో వేయంగానే బాగా పొంగింది. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయండి. మా అమ్మాయిలకైతే చాలా ఇష్టము కాబట్టి నేను వాళ్ళ కోసమని నేర్చుకొని ఇంకా ట్రై చేశాను. ట్రై చేయ చాలాసార్లు చేశానండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అందుకని చెప్పేసి ఒకసారి వీడియో చేసి పెడితే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి చేశాను. చూసారా, నాకైతే ఇంత ఇంత క్వాంటిటీ వచ్చాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel అండి. Thank you, thanks for watching.